Edifice Vastu consultancy E V C YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఆర్థిక స్థితిగతులు సద్దుమణగాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సజావుగా జీవితం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? ఆర్థిక కష్టాలు లేని మనిషి ఈ రోజుల్లో ఎవ్వరూ లేరు. ఉన్న వాళ్ళకున్న కష్టం, లేని వాళ్ళకి లేని కష్టం. ఆర్థిక సమస్యలు అనే లేను లేవు మాకు, మేము ఆర్థికంగా చాలా బాగున్నాము అని ఏ ఒక్కరూ వాళ్ళు నోటి మీద చెప్పరు. ఎందుకంటే ఇది ఒక యూనివర్సల్ ప్రాబ్లం అయిపోయింది. అయినప్పటికీ మనకి ఉన్నంతలో మనం సుఖంగా ఉన్నామా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాకపోతే చాలా మటుకు మనం మేము సంపాదిస్తున్నాము లేదా ఎక్కడో ఎక్కడి నుంచైనా సంపాదన అనేటువంటిది వస్తూనే ఉంది, కానీ విపరీతమైన ఖర్చులు కూడా వస్తున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది అసలు మాకు సంపాదనే అనేటువంటిది ఉండట్లేదు కాబట్టి ఇంకా మేము దాచుకోవటము, డబ్బులు సేవింగ్స్ అనేటువంటి మాటే ఉండదు అని ఇంకొంతమంది బాధపడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ అన్నీ ఈ లిస్టులోకే వస్తాయి, అంటే ఆర్థిక సమస్యలు. మరి ఈ ఆర్థిక సమస్యలు తొలగాలి అంటే ఇంటి వాతావరణం లేదంటే ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉండాలి, అది వాస్తు అనుకూలంగా ఉండాలా లేదా అవి చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవటం వల్ల ఈ పరిస్థితుల నుంచి మనం గట్టెక్కించవచ్చా అని అనుకుంటే మీరు చాలా చాలా చిన్న చిన్న విషయాలని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం చాలా చిన్న విషయాలని స్కిప్ అవుతూ ఉంటాం. చాలాసార్లు మన ఇంట్లో సంవత్సరాల తరబడి ఎప్పటి నుంచో అంటే ఎప్పుడో ఇప్పుడు ఒక నలభై యాభై ఏళ్ళు ఎవరికైనా ఉన్నాయి, వాళ్ళు ఏ ఇరవై ఏళ్లకో పాతికేళ్లకో పెళ్లి చేసుకున్నారు. అప్పుడు వాళ్ళకి సార కింద బిందెలు, గిన్నెలు, రకరకాల వస్తువులు ఇస్తూ ఉంటారు. అవన్నీ దాచుకుని అట్టక మీద ఎక్కడో ఒక మూల పెట్టేస్తారు. అవి ఎప్పుడో దగ్గర ఎక్కడో ఎప్పుడో మనకి యూజ్ అవుతాయి కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి అన్ని సంవత్సరాల నుండి ఎప్పుడూ కూడా వాటి అవసరం వీళ్ళకి ఎప్పుడూ రాదు. ఎప్పుడో ఒక్కసారి, ఎన్నో సంవత్సరాలకు ఒకసారో లేదంటే సంవత్సరానికి ఒకసారో అన్నీ ది దింపి దులిపి పాత జ్ఞాపకాలు నెమరేసుకున్నట్టుగా, ఆహా ఇది వాళ్ళు ఇచ్చారు, ఇది వీళ్ళు ఇచ్చారు, ఇది అప్పుడు ఇచ్చారు అనుకుని మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని పెట్టేస్తూ ఉంటారు. అంతే తప్ప వాటి వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. ఇలాంటి వస్తువుల్ని సాధ్యమైనంత వరకు మీరు డిస్పోజ్ చేయండి. కొన్ని కొన్ని వస్తువులు జ్ఞాపకార్థంగా ఉంచుకోవటంలో తప్పులేదు, కానీ అన్ని వస్తువుల్ని జ్ఞాపకార్థంగా మనము పరిగణలోకి తీసుకుని జ్ఞాపకార్థంగా ఉంచుకుంటాము అనుకోవటం మాత్రం మూర్ఘత్వం. ఎప్పుడూ కూడా మనము చాలా సంవత్సరాలు లేదా కొంతకాల వ్యవధిలో వస్తువుల్ని వాడట్లేదు, ముట్టట్లేదు అన్నప్పుడు వాటిల్ని మన ఇంట్లో పేర్చుకోకూడదు. అవి గిన్నెలైనా సరే, బట్టలైనా సరే, ఇంకే వస్తువులైనా సరే.
వాటిల్ని ఎప్పుడూ కూడా మనం కదిపి వాడి లేదా వాటిల్ని తీసి కడిగి ఇలాంటి పనులు ఎప్పుడైనా చేసినప్పుడు వాటి వల్ల ఒక నెగిటివిటీ అనేటువంటిది రాదు. కానీ ఎప్పుడైనా ఒక వస్తువు వాడకుండా సంవత్సరాల తరబడి అట్టే పెట్టేసినప్పుడు వాటి నుండి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. చాలాసార్లు ఒక్కొక్కసారి మనము పాత బట్టలు అయిపోయాయి, చాలా పాత బట్టలు, వీటిల్ని ఇల్లు తుడుచుకునేందుకో డస్టింగ్కో వాడుకుంటాము అనేసి అలా కో కుప్పలు కుప్పలుగా ఒక దగ్గర పేర్చేస్తూ ఉంటారు. అలా పేర్చే బదులు ఆ బట్టల్ని లేని వాళ్ళకి ఇచ్చినా కనీసం పుణ్యమైనా దక్కుతుంది. అయితే ఈ బట్టల్ని మీరు తుడవటానికి లేదంటే ఏదైనా డస్టింగ్కి వాడుకోవటంలో తప్పులేదు, కానీ వాటిల్ని అలా వాడుకున్నప్పుడు మాత్రమే మీరు వాటిల్ని ఒక దగ్గర పెట్టండే తప్ప ఎప్పుడో వాటి వల్ల అవసరం వస్తుంది కాబట్టి మేము అప్పుడు వాడుకుంటామని అట్టే మాత్రం పేర్చకండి. సేమ్ ఇందాక నేను చెప్పినట్టుగానే ఇలా పేరుస్తున్న వస్తువులలో ఒక నెగిటివిటీ అనేటువంటిది వస్తుంది. వాస్తవానికి ఎప్పుడు కూడా మనం వాడిన వస్తువులని ఎవరికైనా ఇచ్చే ముందు వాటిని ఉతికి ఇవ్వాలి. మనం వేసుకున్నప్పుడు డైరెక్ట్గా అలాంటి బట్టలనే వాళ్ళని అంటే ఉతకకుండా ఎప్పుడూ ఎవరికి ఇవ్వకూడదు. తడిపి ఉతికి ఆ తర్వాత ఆ బట్టల్ని వేరే వాళ్ళకి అనేటువంటిది ఇవ్వటం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎప్పుడైనా సరే మీరు విరిగిపోయిన వస్తువులు, చాలాసార్లు మనకి చాలా నచ్చిన వస్తువులు ఉండొచ్చు, చాలా ఇష్టమైనటువంటి వస్తువులు కూడా ఉంటాయి. అవి ఎక్కడో దగ్గర చిన్నగా విరిగిపోతాయి. అయితే మనము ఒక నెరాల్డేటో క్విక్ విక్సో ఏదో గమ్మో ఏదో తీసుకుని దాన్ని మనం అతికిచ్చేస్తాము. ఎప్పుడైతే అది మనం అతికిస్తామో అది సరిగ్గా ఒక్కొక్కసారి అతుక్కుంటే ఒక్కొక్కసారి అతుక్కోవు. కానీ సాధ్యమైనంత వరకు మీరు అలా అతికించే ప్రయత్నాలని మానేయాలి. విరిగిపోయిన వస్తువుని సాధ్యమైనంత వరకు డిస్పోజ్ చేయండి. ఇంకా వస్తువు చాలా లక్షల్లో పెట్టి కొన్నాము, వేలల్లో పెట్టి కొన్నాము, చాలా కాస్ట్లీ వస్తువు అనే పరిస్థితి ఉంటే తప్ప, మీరు సాధ్యం మేము ఇంకా అవాయిడ్ చేయలేము ఈ సిచ్యువేషన్ని అంటే తప్ప ఎప్పుడు విరిగిపోయిన వస్తువుని ఇంట్లో పెట్టుకోకండి. దాన్ని ఏదో పూత పూసి దానికి దాన్ని దేంతోనో అతికించాలనే ప్రయత్నం చేయకండి. ఈ కోవలోకి ముఖ్యంగా సెరమిక్ ఇంకా గ్లాస్ వస్తువులు, గ్లా గాజు వస్తువులను ఇంకా సెరమిక్ వస్తువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా విరిగిపోయినటువంటి గ్లాస్ లేదా సెరమిక్ వస్తువులని ఎప్పుడూ మీ ఇంట్లో ఉంచకండి. ఏ ఒకవేళ అది విరిగిపోయింది అంటే ఇమీడియట్గా దాన్ని తీసి అవతల వేసేయండి. ఆగిపోయిన గడియారాల్ని కూడా అది సెల్ వేస్తే పనిచేస్తుంది అనుకున్నప్పుడు ఆ సెల్ మార్చేసి గడియారాన్ని పెట్టండి తప్ప ఆగిపోయిన గడియారము చాలా నెగిటివిటీని సూచిస్తుంది. కాబట్టి అది రిపేరింగ్కి వచ్చింది, ఒకవేళ మీకు రిపేర్ చేసి దాన్ని మీరు వాడుకోగలిగితే వాడండి. ఒకవేళ అది రిపేర్ అవ్వదు అని అనుకుంటే దాన్ని ఇమీడియట్గా డిస్పోజ్ చేసేయండి, తీసేసేయండి. లేదా ఒక సెల్ వేస్తే పనిచేస్తుంది అంటే సెల్ వేసి దాన్ని కరెక్ట్ టైం, అలాగే ఏంటంటే టైం ఎక్కువ తక్కువలుగా పెట్టుకోవటం ఇవి కూడా చేయకూడదు. ఎప్పుడు కూడా ఒక ఐదు నిమిషాల ముందు పది నిమిషాల ముందు అలా పెట్టుకుంటూ ఉంటారు, అలా కూడా పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా టైం మెయింటెనెన్స్ అనేటువంటిది చాలా కరెక్ట్గా ఉండాలి.
అలాగే వీటిలన్నిటితో పాటు ముఖ్యంగా మనకి టైం లేకపోవటము, లేదంటే ఎవరైనా మనకి సహాయం చేయలేకపోవటం, అంటే పని వాళ్ళు టైంకి దొరకకపోవటం, రకరకాల కారణాల వల్ల ఇంట్లో చాలాసార్లు ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ఉంటుంది. ఈ దుమ్ము కూడా ఎక్కువగా పేర్కొనికూడదు. ఒకవేళ మీకు మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది, టైం ఉండట్లేదు, లేదంటే సర్వెంట్ ఇష్యూస్ ఉంటున్నాయి, మీరు చేసుకోలేకపోతున్నారు, అలాంటి విషయాలు ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు చిన్న చిన్న ఇళ్ళకు వెళ్ళండే తప్ప పెద్ద ఇళ్ళకు వెళ్ళి వీటిల్ని సరిగ్గా మెయింటైన్ చేసుకోకపోవటం వల్ల కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. ఇల్లు ఎప్పుడూ కూడా twenty four by seven neat and clean and టైడీగా ఉండాలి. ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడేయటం, చిందరవందరగా ఇల్లు ఉండటం, దుమ్ము ధూళితో ఉండటం అనేటువంటిది చాలా నెగిటివిటీని తీసుకొచ్చేటువంటి అంశం. అలాగే ఎప్పుడు ఇంట్లో మీరు గుర్తుపెట్టుకునేది ఏంటి, ఎంగిలి పాత్రలు రోజులు తడబడి అలా వదిలేకండి. అంటే ఎప్పుడో ఒకసారి మనం మనకి చేత కాకనో, లేదంటే ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉండి అలా ఉంటే పర్వాలేదు, కానీ సరేలే ఇప్పుడు ఓపిక లేదు కదా, రేపు తోముకుందాం, రేపు సాయంత్రం తోముదాం అలా అనేసి ఎప్పుడు కూడా పాత్రలని అన్అటెండెడ్గా అంటే తోమకుండా లేదంటే క్లీన్ చేయకుండా ఎప్పుడు కూడా ఉంచకండి. దీనివల్ల కూడా చాలా వరకు నెగిటివిటీ అనేటువంటిది వస్తుంది. ఈ కోవలో అన్నిటికంటా ముఖ్యమైనటువంటిది కిచెన్. కిచెన్ మెయింటెనెన్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఆడవాళ్ళకి ముఖ్యంగా ఈ కిచెన్లో ఎంతో ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే. కానీ ఒక్కొక్కసారి జాబ్ షెడ్యూల్స్ వల్ల కావచ్చు, లేదంటే ఓపిక లేకపోవటము, ఇందాక నేను చెప్పినట్టుగా సర్వెంట్ ఇష్యూస్ కావచ్చు, ఒక్కొక్కసారి మనం అశ్రద్ధతో దాన్ని అన్అటెండెడ్గా వదిలేస్తూ ఉంటాం. దానివల్ల మనకి ఆర్థికమైనటువంటి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఆర్థిక పరిస్థితులకి కిచెన్కి ఏంటి సంబంధము అని అంటే, మనకి వాస్తుపరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ కిచెన్ నుండే మనకి చేతిలో ఉన్నటువంటి క్యాష్ అనేటువంటిది నిలుస్తుంది. అంటే లిక్విడ్ క్యాష్కి అది చాలా చాలా ఇంపార్టెంట్ జోన్. మీ దగ్గర ఉన్నటువంటి లిక్విడ్ క్యాష్ మల్టిప్లై అవ్వాలన్నా, ఆర్థికమైనటువంటి చాలా ఒడిదుడుకుల నుంచి బయటికి రావాలన్నా, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ నుంచి బయటికి రావాలన్నా కూడా ఆఖరికొచ్చి ఈ ఆగ్నేయము అనేటువంటిది చాలా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. చాలా మటుకు కొంతమంది నేను గమనించినంత వరకు పైన పైన అంతా క్లీన్ చేస్తారు, కానీ స్టవ్ కిందన క్లీన్ చేయటము చాలామంది తర్వాత చేద్దాంలే అని వదిలేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల చాలా చాలా సమస్యలని మనం తెచ్చిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడూ కూడా స్టవ్ని ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకుంటామో స్టవ్ కిందన, అలాగే స్టవ్ పైప్ ఏదైతే ఉంటుందో, గ్యాస్ పైప్ ఏదైతే ఉంటుందో ఆఖరికి వచ్చి అది కూడా చాలా నీట్ అండ్ టైడీగా ఉండాలి. మీరు మీ కిచెన్ని ఎంత క్లీన్గా పెట్టుకుంటారో అంత క్లీన్గా అంత నీట్గా మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఉంటుంది. మీ ఆర్థిక స్థితిగతులు అనేటువంటివి అంత చక్కగా ఉంటాయి. అలాగే ఎప్పుడు మీరు ఇంట్లో కానీ మీ ఆవరణలో కానీ ఎండిపోయిన చెట్లు, వడిలిపోయిన చెట్లు లాంటివి పెట్టకండి. ఇంట్లో పాలుగారే చెట్లు కనుక మీరు పెంచుతున్నట్లయితే మీ ఆవరణలో కావచ్చు, మీ బాల్కనీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే పాలుగారుతున్న చెట్లు మీరు పెంచుకున్నట్లయితే కనుక దానివల్ల చాలా వరకు ఆర్థిక నష్టాలు అనేటువంటిది ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేటువంటివి కూడా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ముళ్ళ చెట్లని అవాయిడ్ చేయండి. అంటే గులాబులు మరి ముళ్ళ చెట్లే కదా, గులాబీ మొక్కలు పెట్టొచ్చా లేదా అంటారు. గులాబీ మొక్కలకి మాత్రం ఈ ఎగ్జామ్షన్ ఉంటుంది. కొంతమంది గులాబీ మొక్కల్ని పెట్టొద్దు అంటారు, కానీ ప్రాక్టికల్గా చూసినట్లయితే గులాబీ మొక్కల వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. వాటిల్ని సాధ్యమైనంత వరకు ఆగ్నేయ ప్రాంతంలో పెట్టగలిగితే ఇంకా మంచిది. ఎర్రటి గులాబీలు కనుక ఆగ్నేయ ప్రాంతంలో పెంచగలిగితే కూడా చాలా మంచిదే. కాబట్టి గులాబీలు మినహా సాధ్యమైనంత వరకు ముళ్ళ మొక్కల్ని మీరు అవాయిడ్ చేయటానికి ప్రయత్నం చేయండి. పాలుగారే మొక్కల్ని అవాయిడ్ చేయటానికి ప్రయత్నించండి. ఈశాన్య భాగంలో అంటే మీ ఇంటికి ఈశాన్యం కావచ్చు, లేక లేకపోతే మీ కంప్లీట్ స్థలానికి ఈశాన్యం కావచ్చు, చెప్పులు, చెత్త ఎత్తే చాటలు, చీపుళ్ళు, అలికేసిన బట్టలు ఇలాంటివేవి కూడా ఆఖరికొచ్చి ఉండకుండా చూసుకోండి. అలాగే మీ ప్రాంగణం ఎప్పుడూ కూడా శుభ్రంగా, మీ ఇల్లు కానీ మీ ఇంటి ఆవరణ కానీ ఎప్పుడూ శుచిగా శుభ్రంగా ఉండాలి. ఈ విషయాలన్నింటినీ మీరు గుర్తుపెట్టుకుంటూ సా సంధ్యవేళ అలాగే పొద్దున సంధ్యవేళ రెండు మాటలు చక్కగా దీపం పెట్టుకోగలిగి ఉంటున్నట్లయితే మీకు సగం కష్టాలు అక్కడే పోతాయి. ఎప్పుడు ఇల్లుని కానీ ఇంటి ఆవరణని కానీ చీకట్లో పెట్టకండి. చీకట్లో ఎప్పుడు కూడా నెగిటివిటీ అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. సాయంత్రం ఐదున్నర ఆరు అవుతుంది, చీకటి పడుతుంది బయట అనగానే మీరు లైట్ వేయాలి. ఆ లైట్ కూడా బ్రైట్గా ఉండాలి. ఇల్లంతా ఎప్పుడు కూడా పొద్దునైనా సరే రాత్రైనా సరే బ్రైట్గా ఉంచండి. దీనివల్ల చాలా వరకు ఆర్థిక కష్టాల నుంచి మా ఆఖరికి వచ్చి ఆరోగ్యాలు, ఆరోగ్యకి సంబంధించినటువంటి అంశాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. మరి ఇంకొన్ని ఆసక్తికరమైన అంశాలతో ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం.